Welcome to Govt Employee News. Service record సంక్షిప్తంగా ఎస్ఆర్ అంటూ పిలిచే దీనికి పోలీస్ విభాగంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా ఐపీఎస్లు కానీ పోలీస్ అధికారులు, కింది స్థాయి సిబ్బందికి ఇది అత్యంత కీలకం. పరిపాలన విభాగం నిర్లక్ష్యంతో ఇందులో ఏర్పడే లోపాల కారణంగా కొందరైతే పదోన్నతుల్ని కోల్పోవాల్సిన పరిస్థితులు తలెత్తాయి. ఇలాంటి అనేక అంశాలను దృష్టిలో పెట్టుకున్న రాష్ట్ర పోలీస్ విభాగం E-SR విధానానికి శ్రీకారం చుట్టింది. త్వరలో పూర్తిస్థాయి డేటాబేస్ రూపొందించి టీఎస్ కాప్ యాప్ ద్వారా ప్రతి అధికారి, సిబ్బందికి దీన్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ సహకారంతో వర్క్ ఫోర్స్ మేనేజ్మెంట్ పేరుతో ఈఎస్ఆర్ను అమలు చేస్తున్నారు. గతంలో కోర్టు ఆదేశాలతో ఆగమేఘాల మీద పోలీసు ఉన్నతాధికారులు చేపట్టిన ఇన్స్పెక్టర్ ఆ పై స్థాయి అధికారుల పదోన్నతులు పరిపాలనా విభాగంలోని లోపాలను బట్టబయలు చేశాయి. అక్కడి క్లర్కులు చేస్తున్న అనేక పొరపాట్లు, నిర్లక్ష్యం కారణంగా ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులు డిఎస్పీ పదోన్నతుల కోసం అనేక వ్యయ ప్రయాసలు కోర్చాల్సి వచ్చింది. మాన్యువల్ ఎస్ఆర్లో తలెత్తిన సమస్యల్ని సరిచేయించుకోవడం కోసం ఆయా అధికారులు డీజీపీ కార్యాలయం చుట్టూ కొన్ని వారాల పాటు ప్రదక్షిణలు చేశారు. సర్వీస్ రికార్డుల్ని మాన్యువల్గా నిర్వహిస్తుండటంతో అనేక ఇబ్బందులు తలెత్తున్నాయి. ఓ అధికారి లేదా సిబ్బందిపై వచ్చిన నెగిటివ్ అంశాలను వేగవంతంగా రికార్డులో పొందుపరుస్తున్న పరిపాలన విభాగం పాజిటివ్ అంశాలను చేర్చట్లేదనే విమర్శలున్నాయి. పోలీస్ విభాగంలో అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యాన్ని, చిన్న తప్పుల్ని సైతం తీవ్రంగా పరిగణిస్తారు. బాధ్యులకు మెమోలు, ఛార్జ్ మెమోలు, సాన్షి, పోస్ట్పోన్మెంట్ ఆఫ్ ఇంక్రిమెంట్ వంటి శిక్షలు వేస్తుంటారు. వారి ఉత్తర్వుల్ని పరిపాలనా విభాగాలకు పంపి సర్వీస్ రికార్డుల్లోకి ఎక్కేలా చర్యలు తీసుకుంటారు. కొన్ని శిక్షల్ని ఉపసంహరించినప్పుడు కాలపరిమితి తీరిన తర్వాత ఆ వివరాలను సర్వీస్ రికార్డుల్లో నమోదయ్యేలా చూస్తారు. అనివార్య కారణాల నేపథ్యంలో ప్రతికూల అంశాలను రికార్డుల్లో ఎక్కించినంత అనుకూల అంశాలు పొందుపరచట్లేదనే ఆరోపణలు ఉంది. గతంలో జరిగిన ఇన్స్పెక్టర్ నుంచి డిఎస్పీ పదోన్నతులకు సంబంధించిన సీనియారిటీ జాబితాలో తనకంటే జూనియర్ల పేరు ఉండి తన పేరు లేకపోవడాన్ని గమనించిన ఓ ఇన్స్పెక్టర్ ఆరా తీయగా ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. గతంలో ఈయనకు ఉన్నతాధికారులు ఛార్జ్ మెమో ఇవ్వకుండానే ఆనవాయితీకి విరుద్ధంగా సాన్షు ఇచ్చారు. ఇది సర్వీస్ రికార్డుల్లోకి ఎక్కింది. జరిగిన పొరపాటులో తన ప్రమేయం లేదని మొరపెట్టుకోగా దాన్ని ఉపసంహరిస్తూ ఆదేశాలు జారీ చేశారు. వీటిని సంబంధిత క్లర్క్ నిర్లక్ష్యంగా వ్యవహరించి పోస్ట్పోన్మెంట్ ఆఫ్ ఇంక్రిమెంట్గా సర్వీస్ రికార్డుల్లో నమోదు చేశారు. దీంతో రెండు శిక్షలు ఉన్నాయంటూ సదరు ఇన్స్పెక్టర్ పేరును అధికారులు సీనియారిటీ జాబితాలో చేర్చలేదు. మరో ఇన్స్పెక్టర్కు ఎదురైన ఇబ్బంది మరీ ఘోరంగా ఉంది.
ఈయనకు గతంలో సాన్షీ, పోస్ట్పోన్మెంట్ ఆఫ్ ఇంక్రిమెంట్ రెండు సర్వీస్ రికార్డుల్లోకి ఎక్కాయి. నిబంధనల ప్రకారం సాన్సీ వచ్చిన ఏడాది వరకు, పోస్ట్పోన్మెంట్ వచ్చిన రెండేళ్ల వరకు ఆ అధికారికి పదోన్నతులు తదితరాలు వర్తించవు. ఒకే తేదీన ఈ రెండింటిని పొందిన సదరు ఇన్స్పెక్టర్ వాస్తవానికి రెండేళ్లలోనే రెండు కాలపరిమితి పూర్తి చేసుకున్నారు. దీనికి విరుద్ధంగా మూడేళ్ల వరకు అర్హుడు కాదంటూ పరిపాలన విభాగం సీనియారిటీ జాబితాలో పేరు చేర్చకపోవడంతో పదోన్నతి, సీనియారిటీ కోల్పోవాల్సి వచ్చింది. ఇలాంటి కారణాలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న అధికారులు కోకొల్లలుగా ఉంటారు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర పోలీస్ విభాగం ఎస్ఆర్ను ఆన్లైన్ చేస్తూ E S R ప్రవేశపెడుతుంది. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు శాతం ఈ ప్రాజెక్టు పూర్తయింది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తాత్కాలిక విరామం ఇచ్చినా త్వరలో పూర్తి చేయడానికి కసరత్తు చేస్తున్నారు. ఇకపై ప్రతి పోలీస్ అధికారి లేదా సిబ్బందికి సంబంధించిన సర్వీస్ రికార్డులు అన్ని వేళల్లోనూ టీఎస్ కాప్లో అందుబాటులో ఉంటుంది. ఏవైనా లోపాలు ఉన్నట్లు గమనిస్తే కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణ చేయాల్సిన పని లేదు. ఈ యాప్ ద్వారానే దరఖాస్తు చేసుకుంటే నిర్ణీత సమయంలో సమస్య పరిష్కారం అవుతుంది. అలా కాని పక్షంలో వీటిని పర్యవేక్షించే ఉన్నతాధికారులకు పరిపాలనా విభాగం సిబ్బంది ఆయా దరఖాస్తు ఎన్ని రోజులు పెండింగ్లో ఉంది, ఎందుకు ఉంచాల్సి వచ్చింది తదితర వివరాలు ఎప్పటికప్పుడు చెప్పాల్సి ఉంటుంది. భద్రతా పథకం కింద ఇచ్చే రుణాలు, ఇతర సౌకర్యాలు తదితరాలను కూడా ఆన్లైన్ ద్వారానే యాప్లోకి తీసుకొచ్చి పారదర్శకంగా చేయాలని రాష్ట్ర పోలీసు విభాగం నిర్ణయించింది.